క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. డిసెంబర్ నెల 25వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్న మీకందరికీ మొదటగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను. పోయిన సంవత్సరము నుండి ఈ సంవత్సరం వరకు మనల్ని సజీవుల లెక్కల్లో ఉంచిన దేవదేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకందరికీ తెలుసు యేసు ప్రభు పుట్టాడని. ఆయన పుట్టిన దినాన్నే మనం పండగగా జరుపుకుంటున్నాం. అయితే యేసు ప్రభు ఎందుకు పుట్టాడు? వాక్యం ఇలాగు సెలవిస్తుంది, తన ప్రజలను వారి పాపము నుండి విడిపించుట కొరకు, రక్షించుట కొరకు పుట్టాడు. దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. నా ప్రియులారా, జననానికి ముందే మరణము తెలిసి పుట్టిన ఏకైక దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ఆయన మరణించుట కొరకే పుట్టాడు. నా ప్రియులారా, మహోన్నతమైన స్థలములలో నివసించే దేవుడు మహిమ సింహాసనమును విడిచి, దైవత్వాన్ని విడిచి, మహిమను విడిచి, పరలోకాన్ని విడిచి మన కొరకు భూమిపైన పశువుల పాకలో రిక్తునిగా జన్మించాడు. ఈయన వలె మన కొరకు ఇంత త్యాగము చేసిన వారు ప్రపంచంలో మరొకరు ఎవరూ లేరు. ఎందుకు ఈయన మన కొరకు అన్ని త్యాగాలు చేశాడు అంటే, ఆయన మనల్ని సృష్టించిన కర్త కాబట్టి, మన సృష్టికర్త కాబట్టి మన మీద భారము, బాధ్యత ఆయనకు కాకుండా మరెవరికి ఉంటాయి చెప్పండి. కాబట్టి ఈ మాటలు వింటున్న మనం అందరం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా పాపాన్ని ప్రోత్సహించకూడదు, పాపములో జీవించకూడదు. ఎందుకంటే మన దేవుడు మనల్ని పాపము నుండి విడిపించి రక్షించే దేవుడై ఉన్నాడు. ఈ మాటలు వింటున్న నీవు ఇంకా పాపములోనే కొనసాగుతూ ఉంటే నీవు ఆయన బిడ్డవు కాదు. నీవు ఆయన ప్రజవైతే ఆయన నిన్ను తన పుట్టుక ద్వారా, మరణము ద్వారా పాపము నుండి రక్షించాడు. నీవు నేను పాపము నుండి రక్షించబడిన వారం. అయినా నేటికి మనం పాపములో కొనసాగుతున్నాము అంటే నిజంగా మనం ఆయన వారము కానట్టే కదా. ఒకసారి ఆలోచన చేద్దాం. ఆయన వారము కాదు అంటే సాతాను సంబంధులమనే కదా అర్థం. సాతాను సంబంధులమైతే మనకు నిత్య నరకాగ్నిగుండం సిద్ధం చేయబడి ఉందన్న సంగతిని ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు పుట్టాడని పండుగగా జరుపుకుంటున్న మనము ఆ క్రీస్తు మనల్ని పాపం నుండి రక్షించుట కొరకు పుట్టాడని గ్రహించి పాపము లేని వారుగా జీవించినప్పుడు నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని మనం అనుభవిస్తాం.
ఈ మాటలు వింటున్న మనమందరం కూడా పరిశీలన చేసుకుని ప్రార్థన చేసుకుందాం. లోకరక్షకుడవైన యేసుక్రీస్తు ప్రభువా, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రపంచ మానవాళి పాప విమోచన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టుట కొరకే మీరు జన్మించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ భూమిపైన మీరు నిజమైన దేవుడని ఎరిగి మా కొరకే పుట్టారని విశ్వసించి పాపము నుండి విడుదల పొందుకొని జీవించే భాగ్యమును అల్పులమైన మాకు మీరు అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు మీ ప్రజలను వారి పాపము నుండి రక్షిస్తారని లేఖనము సెలవిస్తుంది. అయితే మాలో చాలామందిని ఇంకా పాపములోనే నిలిచి ఉన్నాం, ఇంకా పాపములు చేస్తూ ఉన్నాం. మీ పుట్టుక ద్వారా, మరణము ద్వారా, పునరుత్థానము ద్వారా పాపము నుండి మమ్మల్ని రక్షించినప్పటికీ మరలా మేము పాపము చేస్తూ పాపములో కొనసాగుచున్నామంటే మేము నీకు సంబంధించిన వారము కాదని, సాతాను సంబంధులమని, నరకాగ్నికి పాత్రులమని మాతో మాట్లాడి హెచ్చరించినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న మేమందరము ఈ క్రిస్మస్ శుభవేళలో మీరు మా పాపముల నుండి విడిపించుట కొరకే, రక్షించుట కొరకే పుట్టారని గ్రహించి పాపములో నిలిచి ఉండకుండా పరిశుద్ధ జీవితమును జీవిస్తూ పరిశుద్ధంగా మీ జన్మదిన వేడుకలు జరుపుకున్నట్లు సహాయం చేయమని, ఈ క్రిస్మస్ శుభవేళలో మాలో ఒక మంచి పరివర్తన కలిగించి మీ నామమునకు మహిమకరంగా ఉండుటకు సహాయం చేయమని, ఈ క్రిస్మస్ శుభవేళలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కుటుంబానికి ఆశీర్వాదములను, మెండైన దీవెనలు అనుగ్రహించుమని లోకరక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.